ఇది అల్లూరి సీతారామరాజు జిల్లా డుమిరిగూడ మండలంలో మూడు ఊర్ల సమస్య. మనుషులు ప్రాణాలు పోతున్నాయి ఇక్కడ. ఇది మన ప్రాజెక్ట్ థౌజండ్ లో ఫోర్త్ ప్లేస్. చంపపట్టి, జగరల వలస అనే గ్రామాల్లో గత పది సంవత్సరాలుగా బ్రిడ్జి లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. కొన్ని నెలల ముందు వర్షానికి స్కూల్ కూడా పాడైపోయింది. ఊరు జనం అంతా కలిసి కట్టుకున్న ఈ చిన్న షెడ్డే వీళ్ళ యొక్క ప్రెజెంట్ స్కూల్. ఇక్కడ ఉన్న ఊర్లకి సరైన నీటి సదుపాయం కూడా లేదు. మొన్నే నాలుగు రోజుల ముందు ఒక అబ్బాయికి ఒంట్లో బాగోక హాస్పిటల్ తీసుకెళ్ళడానికి దారి లేక ఊర్లో జనం అంతా కలిసి పది కిలోమీటర్లు మోసి హాస్పిటల్ చేర్చేలోపు అబ్బాయి ప్రాణం పోయింది. ఇలా నీరు, బడి, బ్రిడ్జి లేక ఈ మూడు ఊర్ల వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. చుట్టూ కొండలు, అందమైన ప్రకృతి మధ్యలో బ్రతుకుతున్న వీళ్ళకి కూడా బయట ప్రపంచానికి తెలియని ఎన్నో కష్టాలు ఉన్నాయి. ఒకే ఒక్క బ్రిడ్జ్, యాభై మీటర్ల బ్రిడ్జ్ వల్ల ఈ మూడు ఊర్ల సమస్య తీరుతుంది. వర్షం వచ్చిందంటే ఈ మూడు ఊర్లు ప్రపంచానికి దూరం అయిపోతాయి. గత ఆరు నెలలుగా వీళ్ళు పడుతున్న కష్టాన్ని చూశాను. మూడు ఊర్ల జనం ఈ ఒక్క బ్రిడ్జ్ గురించి ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు కడతారా అని చెప్పి వెయ్యి కళ్ళతో చూస్తున్నారు. వీలైనంత త్వరగా ఈ ఊర్లకి బ్రిడ్జ్ రావాలని, వీళ్ళ సమస్యలన్నీ తీరాలని చెప్పి కోరుకుందాం. మీరు కొట్టే ప్రతి లైక్, పెట్టే ప్రతి కామెంట్ ఈ మూడు ఊర్లకి బ్రిడ్జ్ రావడానికి ఎంతో కొంత ఉపయోగపడవచ్చు. Thank you.